ఎప్పుడు కూడా జ్ఞానం ఎట్లా కలుగుతుంది, అజ్ఞానం ఎట్లా నశిస్తుంది అంటే మధ్యలోనే, సెంటర్లో. ప్లీజ్. అంగనాం అంగనాం అంతరే మాధవ, ఇది రాసలీల. గోపిక గోపిక, నారి నారి, నడుమ మురారి. ఆలోచన ఆలోచన, మధ్యలో చైతన్యం. రెండు సంకల్పాల మధ్య పరమాత్మ యొక్క స్వరూపం. అందువల్ల ఈ స్తంభం మధ్యలో నుంచి వచ్చాడు. అది ఆలోచనకి ఆలోచనకి మధ్య. సరేనా? ఒక ఆలోచన వచ్చింది, పోయింది. ఆ తర్వాత ఏముంది? ఉదయం క్లాస్లో చూస్తున్నా చైతన్యం ఉంది. మళ్ళీ ఆలోచన కదిలింది, ఆలోచన పోయింది, మళ్ళీ ఏముంది? చైతన్యం ఉంది. చైతన్యం ఎప్పుడు ఉంది? ఆలోచనలు వచ్చిపోతూ ఉన్నాయి. రెంటికి నడుమ చోటున్నది, దాటే వారికి అది తెలిసి. రెంటికి నడుమ చోటున్నది, దాటే వారికి అది తెలిసి. మది నిలిపి దాటిరి పెద్దలు ఆవలికి, ఉన్నది గాంచవే ఓ మనసా. వేరుండు లేదనే సత్యము తెలుసా, ఉన్నదిగాంచవే ఓ మనసా. వేరుండు లేదనే సత్యము తెలుసా, ఉన్నదిగాంచవే ఓ మనసా. ఇది కాబట్టి నిశ్శబ్దం బ్రహ్మ ఉచ్యతే. ఆ సంకల్పాలన్నీ అణిగిపోయిన తర్వాత ఆ సంకల్పాలకు ఆధారంగా ఉండి, సంకల్పాలలోనూ ఉండి, సంకల్పాలు లేనప్పుడు కూడా ఏదైతే ఉందో అదే పరమాత్మ స్వరూపం, నరసింహమూర్తి స్వరూపం. ప్రహ్లాద భద్రం భద్రం తే ప్రీతోహం తే అసురోత్తమ వరం వృణీష్వ అభిమతం కామపురోస్మ్యహం రుణాం. నాయన ప్రహ్లాద, నరసింహమూర్తి హిరణ్యకశిపుడు మరణించాడు. నరసింహమూర్తి చెబుతూ ఉన్నాడు, ప్రహ్లాద భద్రం భద్రం తే, నీకు శుభముగాక, నీకు శుభం కలుగ్గాక. ప్రీతోహం తే అసురోత్తమా, అసురుల్లో పుట్టినా కూడా, అంటే రాక్షసుడై పుట్టినా పర్వాలేదు కానీ రాక్షసుడుగా బ్రతకూడదు అని నిర్ణయించినటువంటి పాత్ర ప్రహ్లాదుడు అంటే. అర్థమవుతుంది? కాబట్టి అసురోత్తమా, రాక్షసోత్తమా, ప్రీతోహం అహం తే ప్రీతః, నీకు నీ వల్ల నేను చాలా ప్రియంగా ఉంది నాకు, నేను ప్రీతి చెందాను, సంతృప్తి చెందాను నాయన నీ భక్తితో. వరం వృణీష్వ అభిమతం, నీ కోరిక ఏదన్నా ఉంటే కోరు, నీ కోరిక ఏదన్నా ఉంటే కోరు. ఎందుకని? కామపురోస్మ్యహం రుణాం, రుణాం మనుషుల యొక్క కోరికల్ని తీర్చేటువంటి వాడిని కనుక నేను, వాళ్ళ మనోరథాలు నెరవేర్చేటువంటి వాడిని కనుక నాయన నీకేం కోరికుందో కోరుకోమన్నాడు.
భగవాన్, నిన్ను దర్శించిన తర్వాత కూడా కోరికలు ఉంటాయా? నువ్వేమైనా పరీక్ష చేస్తున్నావా? నీకన్నా అన్యంగా అతీతంగా దేన్ని కోరుకోగలను నేను? నిన్ను చూసిన తర్వాత కూడా మళ్ళీ కోరికలు వస్తే ఇంకా ఏం పొందగలం ఈ ప్రపంచంలో? నాకేదీ అవసరం లేదు నాయన. అట్లా కాదు, ఇంత భక్తి చేశావు కదా, వాళ్ళు పొడుస్తున్నా భరించావు కదా, పెట్టిన కష్టాలన్నీ భరించావు కదా, భక్తికి ఏ అవరోధాలు వచ్చినా కూడాను జంకాల్సినటువంటి అవసరం లేదని నిరూపించావు కదా నాయన. కనుక నిన్ను నేను ఎట్లా అనుగ్రహించాను, నీ మీద నా దయారసం ఎట్లా పడిందో రాబోయేటువంటి తరాల వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉందా లేదా? అందుకోసం అడుగుతున్నా. పోని దానికోసమైనా నీకు అవసరం లేకపోయినా నేను ఇస్తానంటున్నాను కనుక ఏదో ఒకటి కోరుకో అని అన్నప్పుడు ఒక్క కోరిక కోరాడు ప్రహ్లాదుడు. ఏం కోరాడో తెలుసా మీకు? యది దాస్యసి మే కామాన్, యది దాస్యసి మే కామాన్ వరాంస్త్వం వరదర్శభ. వరాలు ఇవ్వడంలో శ్రేష్ఠుడు నువ్వు, వరదర్శభ. కాబట్టి నీకు వరదాని పేరు, వరాలు ఇచ్చేటువంటి వాడుగానే వరదాని పేరు నీకు. కాబట్టి వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు శ్రేష్టమైనటువంటి వాడివి, మోక్షం ఇచ్చే జనార్దన. కాబట్టి మోక్షమే ఇవ్వగలవు నువ్వు. కనుక యది దాస్యసి మే కామాన్ వరాంస్త్వం వరదర్శభ కామానాం హృది అసంరోహం భవతస్తు వృణే వరం. కామానాం హృదయ సంరోహం భవతస్తు వృణే వరం. యది దాస్యసి మే కామాన్, నా కోరిక తీర్చాలి అనేదే గనక భగవాన్ నీ అభిమతం అయితే నాకు అవసరం లేదు, నా కోరికలు లేవు, అది నీ అభిమతం అంటున్నావు గనక వరాంస్త్వం, నాకు వరాలు ఇవ్వాలి అని అనుకుంటున్నావు గనక, నువ్వు అభిలషిస్తున్నావు గనక, నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు గనక, భగవాన్ నువ్వు కోరుకోమన్నావు గనక నీ మాటను జవదాటలేక నేను కోరుకుంటున్నా, నాకు ఒక వరం ఇవ్వు. ఏంటి ఆ వరం తెలుసా? కామానాం హృదయ సంరోహం భవతస్తు వృణే వరం. నా హృదయంలో ఎప్పుడు కూడా ఏ కోరిక కదలకుండా ఉండుగాక అనే కోరిక నాకు ఇవ్వు, ఆ వరం ఇవ్వు. That is Prahlada.
కనుక కామానాం హృది అసంరోహం, మొలకెత్తకూడదు మళ్ళీ కోరిక, అసంరోహం. కాబట్టి అది భవతస్తు వృణే వరం, ఇటువంటి వరాన్ని నాకు ప్రసాదించు, నా హృదయంలో నీవే ఉండిపోవాలి తప్ప మరొక కోరిక కదలకుండా. ఎందుకని రేపు కదలొచ్చు కదా, ఎప్పటికీ కదిలే అవకాశం లేకుండా ఉండేటువంటి కోరికని, నా వరాన్ని నాకు అనుగ్రహించమని నేను కోరుతున్నానంటే తథాస్తు అని భగవంతుడు అదృశ్యం కావడానికి, అంతర్హితుడు కావడానికి సిద్ధమవుతున్నటువంటి దశలో ప్రహ్లాదుడు చెప్పినటువంటి శ్లోకాన్ని నేను పలుకుతాను, దయచేసి మీరు కూడా పలకండి. ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరయే అద్భుత నారసింహాయ బ్రహ్మణే పరమాత్మనే. కాబట్టి భగవంతుణ్ణి మనం ఆశ్రయించేది కోరికలు తీర్చుకోవడానికి కాదు. కోరికలు అవసరం లేదు. కోరికల విషయం మనం మార్నింగ్ క్లాస్లో చూస్తూనే ఉన్నాం. మనకు కావాల్సింది భగవంతుడే కానీ మరొకటి కాదు. పూజ మనం చేస్తే ఫలం మనకు అవసరం లేదు. ఎందుకని? నువ్వు కావాలి, పూజ ఫలం నాకు అవసరం లేదు. కాబట్టి భగవంతుడిని అర్చించేది ఫలం కోసం కాదు. కర్మణి ఏవ అధికారహతే మా ఫలేషు. కానీ మనకు కావాల్సినటువంటి ఫలం, ఈ ఫలం ఏదైతే ఉందో ఫలం అశాశ్వతం, గతి నిరోధకం. మనకు కావాల్సింది మోక్షమే గనుక దాని వైపుకే నడవాలి. ఇది ఒక అద్భుతమైనటువంటి చరిత్ర, ప్రహ్లాద చరిత్ర.
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, దేశోయం క్షోభరహితః, బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.